ఇప్పుడే నేను ఫస్ట్ టైం తిన్నా కంది పౌడర్ అంట. నేను కొద్దిగా అయితే అన్నంలో కలుపుకొని టేస్ట్ చేస్తా.
నేను చాలాసార్లు చేసిండ్రా, అర్థమైందా?
అమ్మ నువ్వు పప్పుచారు చేయమా రేపు.
హాయ్ వ్యూవర్స్, హలో. రోజా కామల ఛానల్ చూసారు కదండి. చాలామందికి అయితే రోజా కామల ఛానల్ తెలిసే ఉంటుంది. ఇప్పుడైతే ఆ ఛానల్ అయితే వేరే వాళ్ళు ఎవరో హ్యాక్ చేసిర్రు. సో అలా వీడియోస్ అయితే పెట్టట్లేదు. ప్లీజ్ అండి.
నేను కొన్ని రోజులైతే మేము ఖచ్చితంగా అలా నుంచి వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాం, చూడండి. అలా వీడియోస్ అయితే చాలా బాగుంటాయి గాయ్స్, మీకు ఖచ్చితంగా చూడాల్సిందే ఆ ఛానల్.
స్పైసీ ఉందా?
అయ్యో ఆ చిన్న రాక్షసి ఉంది కదా, ఆ చిన్న రాక్షసి చిన్నప్పుడు ఫొటోస్ వీడియోస్ కూడా ఉంది చూడండి. అవో మైరా, మైరా రాక్షసి. You want to know the Myra full name? Myra full name is Myra C2 Ari.
అమ్మ కంది పౌడర్ ఇంత స్పైసీ ఉంది.
స్పైసీ ఉందా? మిరియాల పొడి వేసారేమో, తినేం కాదు.
నేను ఇంతగానో కలుపుకున్నాం కదా, నా పరిస్థితి ఏంటి?
ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ అండి, మా పిల్లల వీడియోస్ అయితే స్కేటింగ్ వీడియోస్, ఫన్నీ వీడియోస్ కూడా పెడుతున్నాము. సో స్కేటింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నవి. రోజా కామల్ల ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నవి. ప్లీజ్ మీరు మా ఛానల్ అయితే వాచ్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఒక కామెంట్ కూడా పెట్టండి. Please watching my videos. Thank you.
అయితే సుబ్బయ్య గారి ఫోటో నుంచి మీల్స్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు నేనైతే పప్పు చారు తింటున్నాను. ఇది చిప్స్ వేసుకున్నాను. నేను దీన్ని ఏమంటాను తెలుసా? చెప్పాలమ్మా, స్పెషల్గా దీన్ని నేనే తయారు చేయించుకున్నాను. Leg piece, egg piece తెలుసా? ఎగ్ పీస్ అలా అన్నీ చూపిద్దాం.
ఇగో ఎగ్ పీస్.
నీ ముఖం కనపట్లేదు, ఎంతసేపు ఆ కవరే చూపిస్తున్నావు. ఏముంది ఆ కవర్లు? ఏం లేవు. ఏముంది? ఏం లేవు, అన్నీ అయిపోయినాయి. బాగున్నాయా?
నన్ను చెప్పమంటున్నా?
అయ్యో
తినే పనులు ఉంటే.
అయ్యో, ఏం తింటున్నావు అదే చెప్పు సాన్వి, ఎందుకంత సిగ్గుపడుతున్నావు?
అన్నము పులిగోర.
పులిగోర కాదు, పులిహోర.
పులిగోర.
పులిహోర.
హోర.
నువ్వు ఈ చిప్స్ పక్కన పెట్టి ఇంకా అన్నం తిని మైరా. వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
ఆ సాంగ్ పెట్టే.
మీ డాడీ చూడు ఎలా ఆస్వాదిస్తూ తింటాడో. నానిగా
బాగా తిను.
దా.
అలా టేస్ట్ అయితే ఉంది.
టేస్ట్ ఉందారా? బాగుందా?
అమ్మ, నేను చేసిన ఉలవచారు.
ఉంది.
అది సగం అన్నంలో ఉలవచారు.
దా. మా పిల్లలు ఎంత మంచోళ్ళే అండి. ఎన్ని రకాల వంటలు బయట నుండి తెచ్చినా నేను చేసిన ఉలవచారు, ఫ్రిడ్జ్లో పెట్టిన ఉలవచారు తీసుకురా అమ్మ అంటారు.
అట్లాగా అమ్మ.
నేను కూడా మమ్మీ, ఇంట్లో ఏమైనా కర్రీలు ఉన్నాయా అని అడిగి.
నాకు ఇక్కడ చేసిన.
మరి ఎన్ని కర్రీలు ఎందుకు రా తెచ్చుకుంది?
నువ్వే కదా తెచ్చుకోమన్నావు.
ఏమో మీరు కొత్త ఎప్పుడు అన్ని ఐటమ్స్ తినాలని మీ డాడీ ఎప్పుడు ఇలా బుట్ట భోజనం బాగుంటుంది, బుట్ట భోజనం బాగుంటుంది అంటే ఈ బుట్ట భోజనం చూద్దామని తీసుకొచ్చినాం. ఇలా నాకు బుట్ట భోజనం అంటే ఇలా బుట్టలు పెట్టిస్తాను సంగతి తెలియనే తెలియదు.
బుట్ట అంటే బుట్ట, భోజనం అంటే అన్నమే.
అదే దేంతో చేస్తారు? ఇది దేంతో చేస్తారు తెలుసా మీకు?
ఏంటి?
తెలుసు.
చెప్పండి.
తెలుసు.
ఆకులతో.
ఏం ఆకులు?
అవి ఏమో ఉంటాయి ఆకులు.
అయ్యే ఏం ఆకులు?
కరేటాకులు.
గ్రీన్ కలర్ ఒక ఆకులు ఉంటాయి బనానాది, అవి ఎండిపోయి వీటికి కట్టేసి ఇస్తారు.
గ్రీన్ కలర్ బనానా ఆకులా?
కాదమ్మా, ఒక పెద్ద చెట్టు ఉంటుంది.
నువ్వు చెప్పు.
ఆ చెట్టు ఆకులు తీసి వాటితో కుట్టి చేస్తారు.
ఏమా పెద్ద చెట్టు? ఆ చెట్టు పేరు
చెట్టు పేరు తెలుసు.
నీకు తెలుసా?
చెట్టు పేరా?
నీకు తెలుసా?
నో ఐడియా.
ఏంటది చెప్పు.
తాటాకు.
ఆ?
తాటాకు.
తడాకులు.
ముంజకాయలు తింటారు కదరా మీరు, ఆ ముంజకాయ చెట్టే ఇది. తాటాకులు. ఈ
ముంజకాయ చెట్టు ఫుల్ పెద్ద ఉంటది,
మునక్కాయ కర్రీ అనుకో.
తాటాకు తోటి మా ఊర్లో పెళ్ళిళ్ళకి పందిర్లు కూడా ఈ తాటాకులతోటే వేస్తారు తెలుసా?
ఏదో తోటలో ఉంటది. మమ్మీ, దానికి ఒకటి ఇట్లా తాడు లెక్క ఉంటది. ఆ తాడు పట్టుకొని దానికి పూలు.
మైరా కంది పౌడర్ తెస్తుంది ఇదే.
అమ్మ, అమ్మ,
కంది పౌడర్ తినాలా అన్నం వేసుకొని?
బాగుంటుంది అది.
అయితే మైరా కొద్దిగా తిన్నాం.
అది కంది పౌడర్ అన్న సంగతి తెలియదా మీకు?
అన్నం వేసుకొని తినాలా?
కంది.
అయితే ఈరమైరా తింటా.
అమ్మ కదే. హాయ్ గైస్, నేనైతే ఇవాళ స్కై బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా, అందుకే బ్యాగ్ తీసుకున్నాను. ఇప్పుడైతే నేను మొత్తం చూపిస్తాను. లాస్ట్కి దీని రేట్, మొత్తం ఎక్కడ కొన్నాను అవన్నీ చూపిస్తాను. ఇక్కడ అయితే ఒక జిప్ వచ్చింది, మనం కమ్ బాక్సెస్ అవి పెట్టుకోవటానికి. నెక్స్ట్ జిప్ ఇది.
కవర్. మా దీనికి చిన్న బ్యాగ్ కూడా వస్తుంది.
పౌచ్.
పౌచ్, స్మాల్ పౌచ్ అయితే వచ్చింది. మళ్ళా దీంట్లో మనము ఏమంటారు, స్మాల్ స్మాల్ జామెంట్రీ బాక్స్ అవి పెట్టుకోవడానికి. ఇక్కడ అయితే కలర్ పెన్సిల్స్వి బాక్సెస్ ఉంటాయి కదా చిన్నవి, అవి పెట్టుకోవడానికి. ఇక్కడ ఏమో పెన్స్ రాయడానికి. ఇదైతే అయిపోయింది కదా. మళ్ళీ దీనికి స్పెషల్గా జిప్ అయితే ఇట్లా వచ్చేసింది. నెక్స్ట్ అయితే నెక్స్ట్ దానికైతే 2 జిప్స్ అయితే వచ్చినాయి.
ఏదిరా నా దగ్గర? నీదా ఇది?
ఇదైతే చాలా పెద్దగా వచ్చింది, లోపల బాగా వచ్చింది కలరు.
ఇదేం పెట్టుకుంటావు? చాక్లెట్లా?
ఇక్కడ మనం నేమ్ రాసుకోవాలి, అక్కడ నేమ్ ఇస్తారు.
అవి పట్టవు అన్న. చాక్లెట్స్ ఇస్తారు.
లాస్ట్ జిప్, లాస్ట్ జిప్కి కూడా 2 అయితే వచ్చేసినాయి జిప్.
పానీపూరి ఒకటి పెట్టు ఇంటికి వచ్చినాక.
3 జిప్స్ రా. ఫస్ట్ 3 జిప్స్ వచ్చినాయి మొత్తం. మైరా ఎందుకు కొడుతున్నావు సాన్వక్కని?
వెనకాల అయితే చాలా పెద్దగా ఉంది అమ్మ.
ఏం కావాలి కదా?
నీకు తగలకపోతే అక్క తగులుతుంది.
వెనకాల అయితే చాలా పెద్దగా వచ్చింది గాయ్స్.
మళ్ళీ లోపల ఇంకోటి కూడా ఎక్స్ట్రా.
నాకు బ్లూ కలర్
ఎక్స్ట్రా ఇక్కడ ఎందుకంటే ప్యాడ్ పెట్టుకోవడానికి. ఇక్కడ టెక్స్ట్ బుక్స్, మిడిల్ జిప్లో ఏమో నోట్ బుక్స్, ఈ జిప్లో ఏమో చెప్పాను కదా geometry box, colour pencils, pens.
ఏడ తగిలిచ్చింది డాడీ? ఆడ డాడీ హ్యాక్ చేసింది.
ఇలా అయితే కంబాక్స్ ఇట్లా ఓపెన్ చేసుకొని ఏమంటే మళ్ళా ఇక్కడ water bottle ఇక్కడ కూడా వచ్చినాయి.
Blue colour, blue colour pink set అవుతుంది. పింక్ సెట్ కాదు.
వెనకాల అయితే మనకి వాటర్ ప్రూఫ్ కోసం అని వెనకాల ఇంకొకటి అయితే ఇచ్చారు, వాటర్ ప్రూఫ్ కవర్ అయితే ఇచ్చారు.
మమ్మీ అమ్మా
ఓ హ్యాండ్ వచ్చింది. నేను ఇప్పుడు ఇది చూపిస్తున్నాను.
అని ఆ బ్లాక్ కలర్ వచ్చింది అది.
బ్లూ కలర్ అయితే వచ్చేసింది.
వర్షం పడితే వర్షంలో తడవకుండా దానికి కవర్ వేసుకోవటానికి కూడా మంచిగా బ్యాగ్ ఇచ్చినారు.
ఎట్లా వస్తుందమ్మా?
మొత్తం ప్యాక్ చేసుకోవచ్చు ఇలా.
ఇగో ఇలా అయితే ప్యాక్ చేసుకుంటే ఇట్లా వస్తుంది.
వర్షం తడవకుండా.
వెనకాల వస్తుంది పని.
వెనకాల మనం వేసుకుంటాం కాబట్టి ఏం తడవదు.
చిన్న డబ్బులు పోయింది.
మళ్ళీ వర్షం తగ్గిపోయాక వస్తాం కాబట్టి ఇట్లా తీసుకొని మళ్ళా ఫోల్డ్ చేసి
నాది తడుస్తుంది ఫుల్.
నీకు రాలే? అవునా?
మళ్ళీ ఇట్లా అయితే ప్యాక్ చేసుకొని
నువ్వు చూడలేదా అప్పుడు? ఇద్దరిది
మంచి బ్యాగ్ అయితే గైస్. ఇది నాకు చాలా నచ్చింది. మళ్ళీ ఏ కలర్ ఉందో నేను ఇదే తీసుకున్నాను, ఎందుకంటే మురికి పట్ట ఏం కనపడదు కాబట్టి. మళ్ళీ వెనకాల ఏమొచ్చింది చూడమ్మా, ఎయిర్ మెష్.
ఎయిర్ మెష్, గాలి రావడానికి, స్వెట్టింగ్ రాకుండా.
అతుక్కొని స్వెట్టింగ్ అంటకుండా.
ఇక్కడ అయితే స్కై, ఈ నేను మొత్తం రేట్ చెప్తా. ఇదైతే స్కై బ్యాగ్స్ అంటే బ్యాగ్ బ్రాండ్. మళ్ళీ నేను ఎక్కడ కొన్నానంటే డిజిటల్ బ్రాండ్ ఫ్యాక్టరీ. దీని రేట్ ఎంత అంటే 2500 రూపీస్ అయితే అయినాయి. ఇప్పుడు రియాది కూడా చూసేద్దాం. కమ్మా రియా, నీ బ్యాగ్ చూపి. యాక్చువల్ నేను తీసుకున్నా.
వావ్, ఈ కలర్ మస్తుంది సాన్విగా.
యాక్చువల్లీ ఈ కలర్, ఈ బ్యాగ్ నేను తీసుకున్నా.
వా సాన్వి బాబా సిగ్గుపడుతుంది.
రియా, ఇది అమ్మ, ఫస్ట్ నేను ఈ బ్యాగ్, ఫస్ట్ ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. మమ్మీ ఈ బ్యాగ్ నీకు జారదు, మళ్ళా ఫిఫ్త్ క్లాస్ కదా ఇప్పుడు, అందుకే అన్నది. బట్ ఇది నాకు చాలా నచ్చింది, రియాకి ఇచ్చేసిన. ఇక్కడ అయితే స్పెషల్గా కంపాక్స్ అయితే మంచిగా పెట్టుకోవడానికి చాలా పెద్ద అయితే వచ్చేసింది. మళ్ళా నెక్స్ట్ ఇగో ఇట్లా జిప్ అయితే చాలా బాగుంది మా.
జిప్స్. అవునరా.
ఇగో రియాకేమో బ్లూ కలర్.
ఇది కూడా ఇట్లా చెల్లెకి కూడా సేమ్ ఇట్లా వచ్చింది ఇట్లానే.
ఇదైతే ఇట్లా, బట్ రియాకి పెట్టుకోవడానికి వచ్చినాయి, బట్ పెన్ పెట్టుకోవడానికి రాలే.
నీకన్నా ఎక్కువ వచ్చినట్టున్నా. ఇది వచ్చింది, ఇది వచ్చింది, మళ్ళీ ఇది వచ్చింది కదరా.
నాకు కూడా అవి వచ్చినాయి. రియాకి తక్కువ వచ్చింది, నాకు ఎక్కువ వచ్చింది.
మధ్యలో ఒకటి సన్నదా?
సన్నయి టూ పెన్స్ పెట్టుకోవడానికి రియాకి అవి రాలే.
నాకు రాదు.
నువ్వు నీకైనా సరిపోతా నాన్న, నువ్వు సెకండ్ క్లాస్ కదా.
బట్ ఎక్కువ రియా. రియా ఇప్పుడు సెకండ్ క్లాస్ పోతుంది.
కానీ కలర్ మస్తుంది రా సాన్వి.
ఇక్కడ అయితే రాసుకోవడానికి అయితే సేమ్.
సాఫ్ట్గా ఉంది.
అమ్మ లోపల రాసుకోవడానికి ఇచ్చింది.
నాకు కూడా.
నువ్వు మాత్రం పెన్సిల్ తీసుకొని దాని మీద బాగా అది పాత పాత బ్యాగ్ లెక్క చేయొద్దు, మురికి మురికి చేయొద్దు.
అమ్మ,
రియాకి అయితే మళ్ళీ ప్యాడ్ పెట్టుకోవడానికి మా రియాకి సేమ్ ప్యాడ్ అమ్మా.
అక్కడికి చిన్న బ్యాగ్.
రియాకి అయితే సేమ్ ప్యాడ్ పెట్టుకోవడానికి.
చూపి నీ బ్యాగ్ కూడా, ఆగు.
అమ్మ చూపి, రియాకి కూడా ప్యాడ్ పెట్టుకోవడానికి అయితే వచ్చింది. మళ్ళీ రియాకి కూడా చాలా పెద్ద ఉంది లోపల.
ఆగు నాన్న, అక్కది అయిపోయినాక నువ్వు చూపిద్దు.
ఇక్కడ ప్యాడ్ పెట్టుకోవడానికి మళ్ళీ లోపల కూడా రియాకి నా అంత కాకుండా నా లెక్క హాఫ్ అయితే వచ్చింది నా దాంట్లో. బట్ పెద్దగా ఉంది. రియాకి మాత్రం ఏం రాలే, వెరీ సాడ్.
అమ్మ
బట్ రియాకి కూడా ఎయిర్ మెష్ అయితే వచ్చేసింది. రియా బ్యాగ్
ఎక్స్ట్రా అది ఒక్కటే రాలేదు అంతే, వాటర్ది.
వాటర్ ప్రూఫ్ది.
వద్దు నాన్న.
మళ్ళీ పెన్స్ పెట్టుకో. ఇగో
చిటిగాడు బ్యాగ్ ఆగు.
ఈ అయితే రియాది కొద్దిగా నాకంటే కొద్దిగా చిన్న.
దా. చెప్పు నాన్న, నువ్వు చెప్పు.
నాకే ఇది నా చిన్న బ్యాగ్. చిన్న బ్యాగ్ అంటే ఈరోజు వచ్చింది. ఇది చాలా పెద్ద కాదు, ఇది చాలా చిన్నది. కానీ దీని లోపల బ్లూ కలర్ ఉందా?
వావ్, నిజమే కదా, బ్లూ కలర్ నేను చూడలేదు. వా,
అన్ని దాంట్లో బ్లూ కలర్, దాని దాంట్లో బ్లూ కలర్.
నీ కార్డులో కూడా బ్లూ కలర్.
నాకు బ్లూ కాదు,
నీ బ్యాగ్ ముద్దుగా చాలా బాగుంది Myra, so cute Myra.
పింక్ నాది. నా పింక్
Guys నేనైతే నా దెబ్బ చూపిస్తాను. ఓషన్ పార్క్ నేను గట్టిగా పడ్డాను చూడండి.
చూడండి. ఇంకా అమ్మ నాది ఇంకా ఆపలే.
ఇది మళ్ళీ ఇక్కడ.
మా ఇవా పాపం పాప్కార్న్ తిందామని పోయింది, కింద 2 మెట్లు దిగింది, మూడో మెట్టు ఉందనుకొని కాలు పెట్టింది, బట్ కింద మెట్లు లేదు, టపక్కన పడ్డది. మోకాలు చిప్పలిగో, ఇక్కడ ఒక దెబ్బ, ఈడొక దెబ్బ,
అయిపోయింది.
మొత్తం ముఖమంతా.
చూడండి,
సారీ, మా మైరా చెప్పేటప్పుడు ఎవరు మాట్లాడినా నచ్చదు. మా చెప్పారా?
ఇది చాలా ఉంది. ఇది ఇట్ట పట్టుకో, ఇది తిన్న కదా.
జిప్పు పెట్టకుండా పట్టుకుంటారా
ఇది చాలా పెట్టుకో.
ఆహా, మైరాకి ఇగో ఇట్లా, ఇగో మైరా ఇట్లా రా. ఇట్లా మైరా చేయికి ఇట్లా పట్టుకోవచ్చు. ఇగో ఇట్లే మాయా చిన్నది.
మైరా? దాంట్లో బుక్స్ పట్టావు కదా నాన్న, మరి ఎట్లా తీసుకుపోతావు?
ఇగో అమ్మ, అమ్మ చూడు మైరా చేతికి అట్లా వస్తుంది.
ఇలా చిన్నగా అయితే ఇలా
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎందుకురా డైరెక్ట్గా చెప్పొచ్చు.
చూడండి, ఇది ఒక పూలు, అది ఇంకా చిన్నది, ఇంకా చిన్నది చాలా.
మా ఇవాళ స్కేటింగ్ క్లాస్ ఎట్లా మా? మా
ఇప్పుడే బ్యాగ్ వేసుకుని చూడండి, స్కూల్కి పోతున్నావు నాన్న నువ్వు?
it's paining my 3 days పట్టింది. ఇది 4th day కాదు, ఓన్లీ 2 days.
పెట్టుకున్నా.
మొన్ననే పోయినా నేను. బాగా పెయిన్ అవుతుంది గైస్.
సాను ఎగిరింది నాకు.
అమ్మ, నా చిన్న బ్యాగ్ ఒకటి, నా చిన్న నేను
నీ బ్యాగ్ కూడా దానన్నా.
మంచిగా వేసుకో బ్యాగ్, పట్టుకో.
వా మైరా నువ్వు సూపర్ అసలు. మా మైరా పాప అయితే పాపం వాళ్ళకన్నా ముందు చూపించాలని చూడండి ఎంత ఎక్సైటెడ్గా ఉందో. మా మైరా కోసం ప్లీజ్ ఒక లైక్ చేయండి కదరా మైరా.
నా కోసం సబ్స్క్రైబ్
నా చిన్నది ఉంది.
నా కోసం గంట కొట్టండి,
కాదు, కామెంట్. మా బ్యాగ్స్ నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గాయ్స్.
అమ్మా అమ్మా నన్నే తీయవు.
గంట కూడా కొట్టండి.
నిన్ను తీస్తున్నారా?
అంటే నాకు ఇంట్లో వస్తున్నా.
స్కూళ్ళు స్టార్ట్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి అప్పుడు భయానికి ముందే కొని పెట్టుకున్నాం.
I friend నేనా I friends I friends I friends ఇవి నాకు.
అమ్మ అమ్మ నేను ఇంకొకటి చెప్పా, మాయా ఒకటి చెప్తా.
సో మీకు ఈ బ్యాగ్స్ నచ్చినట్టయితే మీరు కూడా వెళ్ళి కొనుక్కోండి. స్కై బ్యాగ్స్ అండి ఇవి. వీటికి 1 మంత్ వారంటీ కూడా ఉంది. 1 మంత్ వారంటీ అంటే 1 ఇయర్ వారంటీ ఉంది, సారీ.
అమ్మ
1 మంత్లో ఏమన్నా ఖరాబ్ అయితే తీసుకపోతే ఎక్స్చేంజ్ అయితే చేస్తారంట.
పిచ్చా
వారంటీ కార్డు కూడా ఇచ్చినారు.
గాయ్స్, మీకు ఇంకా
1 ఇయర్లో 1 ఇయర్ వారంటీ ఉంది. 1 ఇయర్లో జిప్పులు పోయినా ఇంకేమన్నా ఖరాబ్ అయినా వాళ్ళు దాన్ని ఫిట్ చేసి ఇస్తా అన్నారు, స్టిచ్చింగ్ చేసి ఇస్తా అన్నారు, జిప్పులు పెట్టిస్తా అన్నారు.
1 ఇయర్తో మమ్మీ,
సో ఈ ఫెసిలిటీ కూడా ఉంది.
అలా 1 ఇయర్ తెగపోతే
అందుకే కాస్ట్ ఎక్కువైనా కూడా కొన్నాము. వీటికి ఇప్పుడు ఇవైతే ఇవి అక్కడ ఆఫర్లో అయితే ఉన్నవి.
ఆఫర్లో.
సో మీరైతే వెళ్ళి విజిట్ చేసుకోండి.
ఇది కూడా కొన్నది.
వారంటీ కూడా వస్తుంది.
అమ్మా.
ఇది కూడా ఉన్నది బ్యాండ్ ఫ్యాక్టరీలో.
గాయస్, మీకు మోర్ స్కూల్ వీడియోస్,
ఇవి కొన్నవి అయితే బ్రాండ్ ఫ్యాక్టరీలో అండి, కొత్తపేటలో ఉంది.
గాయస్, మీకు ఇంకా స్కూల్ కొనే వీడియోస్ కావాలంటే కామెంట్ పెట్టండి. ఇంకా మేము కొనుక్కునే చాలా ఉన్నాయి, అవన్నీ వీడియోస్ తీసి పెడతాం. ప్లీజ్.
అయిపోయింది. ఆ చేత ఏముంది తెస్తా? అయిపోయింది. ఆ చేత ఏముంది తెస్తా? చిన్న బ్యాగ్ ఉంది. కాలండి. అవును, పెద్దది. చాలా చిన్నది.
ఏయ్.
చాలా పెద్దది అండి.
స్కేటింగ్ క్లాస్ టైం అవుతుంది.
ఎంత పెద్దది ఉంది.
అయితే వాళ్ళిద్దరు ఉంటారు, నేను కూడా చూస్తా.
చూద్దాం.